క్లైమేట్ చూసారా, అటు ఎండ కాదు ఇటు వాన కాదు, అలా కూల్గా పీస్ఫుల్గా హ్యాపీగా ఉంది. సో ఇలాంటి టైంలో బయటకు వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను మమ్మీ స్టార్ట్ అయ్యాము. ఈ కవర్లో ఏముంది అంత జాగ్రత్తగా తీసుకెళ్తున్నా అనుకుంటున్నారా? చాలా వాల్యుబుల్ ఐటమే ఉందండి. అది ఏంటా అని చెప్పి వీడియో చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఎలాగో వాన పడేలా ఉంది, కారే బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసి కార్లో వెళ్తే వెళ్తున్నాము. అండ్ మమ్మీ కూడా కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, కారే బెస్ట్ అని చెప్పి కార్ తీశాను. హలో ఆల్, నేను మా అమ్మ కలిసి బయటకైతే వచ్చాము. అండ్ అది చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి ఇద్దరికి చూసుకోవడానికి. మళ్ళీ ఆషాఢ మాసం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను కదా అని చెప్పి ఇంక అన్నీ చూసుకుంటున్నాము. అండ్ హాస్పిటల్ కూడా వెళ్ళాలి ఈరోజు, హాస్పిటల్ పని కూడా ఒకటి ఉంది. శ్రావణ మాసానికి మమ్మీని కూడా కొత్త శారీస్ తీసుకోమా, నువ్వు కూడా కుట్టించుకుని వేసుకో అని అన్నాము. సో అందుకనే బ్లౌజ్ తెచ్చుకోవడానికి వెళ్ళారు. అండ్ ఇంకొంచెం ముందే నేను శ్రావణ మాసానికి ఒక బ్లౌజ్ ఇచ్చానని చెప్పాను కదా ముందు వ్లాగ్లో. సో వాళ్ళది కూడా ముందే. సో మమ్మీ వచ్చాక ఇంకా ఇద్దరం కలిసి ఆడికి వెళ్ళి ఇంకా నా బ్లౌజ్ పిక్ చే అయిపోతే కనుక పిక్ చేసుకుంటా, లేదు కనుక లేదు అంటే కనుక రేపు వస్తామని చెప్తా. అండ్ నా బ్లౌజ్ ఇక్కడ ఇచ్చానని చెప్పి ఆల్రెడీ ముందు వ్లాగ్లో చెప్పాను. ఆ రోజు కొంచెం నైట్ టైం కదా, మీకు సరిగ్గా కనిపించదేమో అని చెప్పి మళ్ళీ చూపిస్తున్నా. అండ్ ఇది వచ్చేసి కొంచెం డీమార్ట్ దగ్గరలోనే ఉంటుంది.
సరే.
వచ్చాం కదా అని చెప్పి ఇంకా వెళ్తే క్లోజ్లో ఉంది. అయ్యో ఇప్పుడు ఎలాగ ఏంటా అనుకుంటే ఇంకా మమ్మీ ఫోన్ చేయమన్నారు. ఫోన్ చేస్తే ఆఫ్టర్నూన్ టైంలో క్లోజ్లో ఉంటుంది, వన్ టు టూ త్రీ నుంచి త్రీ థర్టీ దాకా ఆ టైం వరకు క్లోజ్లోనే ఉంటుందని చెప్పారు. అండ్ నా బ్లౌజ్ ఎలాగో అయ్యిందని కనుక్కున్నాను, అవ్వలేదు రేపు ఇస్తానని చెప్పారు. సరే అన్న. ఇంకా అట్టించి సిల్వర్ షాప్కి అయితే వచ్చాం. ఈ సిల్వర్ షాప్లో నాకు కొన్ని మెమరీస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ సిల్వర్ షాప్ ఆల్రెడీ నేను కొన్ని ప్రమోషన్స్ కూడా చేశాను. అండ్ మీకు నా ఛానల్లో చూస్తే మీకు అర్థమవుతుంది హైదర్ సిల్వర్ జ్యువెలరీస్ అని చెప్పి. అండ్ మెయిన్లీ వీళ్ళ దగ్గర ఒక న్యూ ఐటమ్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా అందరి దగ్గర ఉండే బౌల్స్, ప్లేట్లు, స్పూన్లు ఇవే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ గిఫ్టింగ్ పర్పస్కి ఏమైనా సిల్వర్ ఐటెంలో చూడాలన్నా కానీ బాగుంటుంది. అండ్ ఇంకోటి వీళ్ళ దగ్గర రాఖీ గిఫ్ట్స్ నేను చూశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నేను అది వీడియోలో పెట్టాను, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తుండండి, మీకు కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మేము ఈ హైదర్ సిల్వర్ షాప్కి వచ్చిన పర్పస్ ఏంటంటే ఒక ఐటెం తీసుకుందాం అనుకుంటున్నాం. అండ్ ఐటమ్ ఏంటా అని చెప్పేసి నేను ఎప్పుడూ రివీల్ చేయను, బట్ అదొక సీక్రెట్ అనమాట. ఫ్యూచర్లో నా వ్లాగ్స్ కంటిన్యూగా చూస్తుంటే మీకే అర్థమవుతుంది ఎందుకు కొన్నాం, ఏ ఐటమ్ కొన్నాం అండ్ ఎవరి కోసం కొన్నాం అని చెప్పి. అండ్ ఇది చూసారా, వరలక్ష్మి వ్రతానికి అయితే బెస్ట్ ఆప్షన్ ఇది. ఇది చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇదేమి కొత్త మోడల్ కాదు, బట్ ఏంటంటే వీళ్ళ దగ్గర డిజైన్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ మనము వన్ నాట్ ఎయిట్ ఆ ఫ్లవర్స్తో మనం పూజ చేసుకుంటాం కదా, సో ఒక్కొక్క దాంట్లో మనం ఒక ఫ్లవర్ అలా పెడుతూ ఉండాలి.
అండ్
వీటిలో వీళ్ళ దగ్గర కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే స్టెప్ వైజ్గా వచ్చింది. అండ్ ఇందాక చూపించింది అయితే నార్మల్గా ప్లెయిన్గా ఉంది. సో మనం అమ్మవారు ప్లేస్ చేసిన చోట కూడా అటు ఇటు ఎలిఫెంట్స్ వచ్చినాయి కాబట్టి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఆ వరలక్ష్మి వ్రతం ఫ్లవర్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి అన్నట్టు గుర్తొచ్చింది. ఆ ఫ్లవర్స్ విషయానికి వస్తే వీళ్ళ దగ్గర దాదాపుగా ట్వంటీ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయి. ఈవెన్ నాకు తెలిసి ఇంకా ఇంకా ఎక్కువే ఉండి ఉంటాయి, బట్ చాలా చాలా బాగుంటాయి కూడా. ఆల్రెడీ నేను ఆ ఫ్లవర్స్ గురించి ఒక వీడియో నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, కుదిరితే కనుక ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలనుకుంటే చూడండి. అండ్ ఈ ఎర్ర చెట్లు మా అక్క వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. సో వాళ్ళు అప్పుడు కొన్న ప్రైస్కి ఇప్పుడు కొన్న ప్రైస్కి దాదాపుగా దాంట్లో హాఫ్ వస్తాయేమో. సో అంత వేరియేషన్ ఉందన్నమాట మా అక్క వాళ్ళు కొనేటప్పటికి ఇప్పటికి. అండ్ ఇది వచ్చేసి మనం కలిసి మీద ఆకులు పెట్టి కొబ్బరికాయ పెడతాం కదా, సో ఆ ఆకుల ప్లేస్లో ఇది పెట్టుకోవచ్చు. ఈవెన్ ఆకులు పెట్టుకుని ఇది కూడా పెట్టుకోవచ్చు. కొంచెం డిఫరెంట్ లుక్, కొంచెం గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. సో దీంట్లో కొబ్బరికాయ ప్లేస్ చేసుకుని ఇలా పెట్టుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని డిఫరెన్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. అండ్ ఇప్పుడు ఎలాగో వచ్చే వరలక్ష్మి వ్రతాలే కాబట్టి అమ్మవారి మొహాలు అయితే చెప్పక్కర్లేదు. ఓన్లీ సిల్వర్లోనే కాదు, గోల్డ్లో వస్తున్నాయి, అండ్ మెటల్లో వస్తున్నాయి, వుడ్లో వస్తున్నాయి, ప్లాస్టిక్లో వస్తున్నాయి. అసలు ఎన్ని వెరైటీస్ వస్తున్నాయి అంటే, అండ్ ప్రతి వెరైటీస్లో అమ్మవారి మొహం ఎంత కళగా ఉంటుంది, అంత బాగుంటుంది. అండ్ ఈ అమ్మవారి మొహంలో మనకి సైజెస్ ఉంటాయి అండ్ డిజైన్స్ ఉంటాయి. కొంచెం మనకి ఇక్కడ పైన మ్యాట్ ఫినిషింగ్ ఉంది కదా ఫేస్ దగ్గర, సో అలా మనకి షైనీ ఫినిషింగ్ కావాలన్నా వస్తుంది, ఆ సైజెస్ చిన్నవి కావాలన్నా ఉంటాయి. అలా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మనకి ఆన్లైన్లోనే చూస్తే చాలా వెరైటీస్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ మేము ఒక సిల్వర్ ఐటెం కోసం వచ్చామని చెప్పాను కదా, సో మా అమ్మ అవి మనీ కాకుండా మన దగ్గర ఉన్న సిల్వర్ ఇచ్చేసి తీసుకుందాం అనుకున్నారు. అండ్ ఆ సిల్వర్ కూడా మన దగ్గర కొంచెం వేస్ట్వి, ఎప్పటి మా చిన్నప్పటివి అవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ ఇచ్చేసి మనం ఒక ఐటెం లాగా చూద్దాము తీసుకుందాం అనుకున్నాం. సో మమ్మీ వచ్చిన ఐటమ్స్ కూడా ఇవే. అండ్ అవన్నీ వెయిట్ చూడడానికి తీసుకెళ్తున్నారు. అండ్ నేను చెప్పాను కదా రాఖీలో గిఫ్ట్స్ చాలా బాగున్నాయి అని చెప్పి, ఇది వచ్చేసి ఒక రాఖీ గిఫ్ట్ అనమాట. మధ్యలో గోల్డ్ కాయిన్ వచ్చింది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, క్యూట్గా ఉంది. రక్షాబంధన్కి బెస్ట్ గిఫ్ట్ అనిపించింది. అండ్ బడ్జెట్లో కూడా ఉంది. నాకు ఇది చూడంగానే బాగా నచ్చి మా అక్కతో అన్నాను, నేను నేను రాఖీ కడతాను నాకు కొనివ్వు అని చెప్పి సరదాగా దాంతో అంటూ ఉన్నాను. అండ్ దాని మధ్యలో ఉంది one gram silver coin. And ఇది వచ్చేసి ఇది కూడా ఇంకోటి రక్షాబంధన్ గిఫ్ట్. దీంట్లో త్రీ గ్రామ్స్ కాయిన్స్ ఉంటాయి. I mean ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కాయిన్ ఉంది. అది ఒకటి వచ్చేసి వన్ గ్రామ్ కాయిన్ అనమాట. సో ఇలా గిఫ్టింగ్ ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంది ఇదైతే. అండ్ ఇంకోటి కూడా ఉంది, అది చూస్తే నేను ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇది ఓపెన్ చేయను
Brothers and sisters.
ఓహో, కోయిట్స్ టైప్. నేను చెప్పాను కదా రాఖీలో one of the best gift అని చెప్పాను కదా. బాక్స్ ఓపెన్ చేయగానే మనకి బ్రదర్ సాంగ్ వస్తుంది. అండ్ దాంట్లో ఫోర్ కాయిన్స్ ఉన్నాయి. అండ్ ప్లేయింగ్ కార్డ్స్ లాగా లైక్ అవి కోయిట్స్ వచ్చేసినాయి అనమాట దాని మీద. అలా చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ అవి మీలో ఎవరికైనా కావాలనుకుంటే, అది నచ్చినా కానీ మీకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ప్లే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ మేము సిల్వర్కి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అని చెప్పి కొన్ని ఇచ్చాం కదా, సో అవన్నీ అయ్యాయి అనమాట. ఇందాక ప్లేట్స్లో చూపించాం కదా, సో అవన్నీ అవే. అవన్నీ వచ్చేసి కొన్ని కలర్ షేడ్ అయిపోయినాయి, కొన్ని ఫ్లవర్స్కి లీవ్స్ ఊడిపోయినాయి, అలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ ఇచ్చేసుకోవడమే బెటర్ అని చెప్పేసి ఇంకా అలా ఇచ్చేసాము. ఇంటికి మేము ఏ ఐటమ్ తీసుకున్నామో చూపించలేదు కదా, అవన్నీ సపరేట్ అని చెప్పి ముందే చెప్పాను కదా. సో అవన్నీ ఫ్యూచర్ బ్లాగ్స్లో పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ముందే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకున్నారనుకోండి, నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మేము ఏం గిఫ్ట్ చేసాము, ఎవరికి గిఫ్ట్ చేసాము అని చెప్పి వీడియో కూడా మీరు చూసేయచ్చు.
అండ్ వీళ్ళ దగ్గర సిల్వర్లో జ్యువెలరీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఈ విలేజ్ చైన్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, క్యూట్గా అనిపించింది. చుట్టూరు వైట్ స్టోన్స్ వచ్చినాయి అండ్ దీనికి స్టడ్స్ కూడా వచ్చినాయి అనమాట. క్యూట్గా ఉన్నాయి, నాకు ఎందుకో నచ్చాయి అని చెప్పి వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. అండ్ ఇందాక నేను చెప్పినట్టు వీళ్ళ దగ్గర ఫ్లవర్స్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయని చెప్పాను కదా, చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసి వెండి కొబ్బరికాయ గల. ఇలా మినియేచర్ ఐటమ్స్లో వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. నాకైతే కొన్ని కొన్ని చూడంగా క్యూట్గా అనిపిస్తాయి. ఇలా bike, cycle and shuttle bat, badminton and ship, ఇవన్నీ మనకి సిల్వర్లో అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి గిఫ్టింగ్ పర్పస్కి బాగుంటాయి. ప్లస్ మనం ఎక్కడైనా షోకేస్లో కానీ ఇలా కొంచెం డెకరేషన్ పర్పస్కి పెట్టుకోవాలన్నా కానీ బాగుంటాయి. అండ్ ఇవన్నీ ప్యూర్ సిల్వరా కాదని మీ డౌట్ రావచ్చు, ఎందుకంటే మనకి వైట్ మెట్లో కూడా ఇలాంటివి వస్తున్నాయి. సో ఇది వచ్చేసి ప్యూర్ ప్యూర్ సిల్వర్. సో ఇక్కడ మా షాపింగ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాం. మా అమ్మకి కొంచెం టీత్ ప్రాబ్లం ఉంది, అక్కడికి వెళ్దామని చెప్పి అక్కడికి వెళ్తే అది క్లోజ్ చేసింది. సో ఇంకా మా మమ్మీ అన్నారు ఎలాగో ఈవినింగ్ అయింది కదా ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు. వెళ్ళేదల్లా కండు కనిపించింది. యాజ్ యూజువల్ మమ్మీకి చాలా ఇష్టం అనమాట. సో అందుకే తీసుకున్నారు. అండ్ నేను అంత లైక్ చేయను, మా అమ్మ ఫోర్స్ చేసి లేదు మంచిది తిను తిను అని చెప్పేసి అంటే సరే ఒకటి తీసుకురా అని చెప్పాను. సరే అని చెప్పి ఇంకా చూస్తున్నారు. మా అమ్మ అక్కడ ఉండంగానే ఒక పాతికి కంటుల దాకా అమ్మాడంట, వాళ్ళ బిజినెస్సే బాగుంది కదా అంటుంది మా మమ్మీ. అండ్ ఇప్పుడు అంతా రైనీ సీజన్ కాబట్టి వేడి వేడిగా ఏదైనా తింటే బాగుంటుంది కదా అని చెప్పి అందరు కొనుక్కుంటూ ఉన్నారు. అండ్ నేను రెండు తీసుకురామంటే మా అమ్మ మూడు తీసుకొచ్చావేంటమ్మా అంటూ ఉన్నాను. ఒకటి చిన్నగానే ఉంది అని చెప్పి వాడు తీసుకొని తీసుకొని అంటే ఇంకా మమ్మీ తీసుకున్నారంట. అండ్ నెక్స్ట్ మేము వెళ్ళాల్సిన హాస్పిటల్ ఇంకోటి అయితే ఇది. ఇది వచ్చేసి ఓపెన్లో ఉంది, బట్ ఆ డాక్టర్ అయితే ఇప్పుడే రారంట, సెవెన్కి అలా వస్తారు. సో మీరు ఆ టైంకి రండి అని చెప్పారు. ఇంకా ఆప్షన్ లేక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం. అండ్ ఈ హాస్పిటల్లో డాక్టర్స్ గవర్నమెంట్ డాక్టర్స్ అంటే చాలా బాగా చూస్తారు. వాళ్ళు ప్రైవేట్గా ఈవినింగ్ టైమ్స్లో ఇలా పెట్టుకుంటున్నారు. అండ్ ఈ హాస్పిటల్ వచ్చేసి మనకి శక్తిగూడ దగ్గర ఉంటుంది. అండ్ రీసెంట్గా మా చుట్టాల్లో ఒకరు చెప్పారు ఇక్కడ చాలా బాగా చూస్తున్నారు, మేము అక్కడే చూపించుకుంటున్నామని చెప్పి. సో అందుకే ఇంకా మమ్మీని కూడా అక్కడ చూపిద్దామని చెప్పేసి ఇంకా అటు వెళ్ళాము. అదేంటి ఇంటికి వెళ్దామన్నారు మళ్ళీ హాస్పిటల్లో కనిపించారేంటో అనుకోమాకండి. ఆల్రెడీ ఇంటికి వెళ్ళి కండి తినేసి కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. నేను ఇంటికి వెళ్ళాక వీడియో షూట్ చేయలేదు, నా దాంట్లో ఎక్కువ ఛార్జింగ్ లేదని చెప్పేసి ఛార్జింగ్ పెట్టుకున్నా. అండ్ ఎప్పుడైతే నేను మమ్మీ కలిసి హోమియోపతికి అయితే వచ్చాము. అండ్ ఈ హోమియోపతి మాకు చిన్నప్పటి నుంచి అలవాటు. I mean చిన్నప్పుడు కడుపులో నొప్పులైనా, జలుబు అయినా, తలకాయ నొప్పి అయినా, కాలు నొప్పులైనా అలా వచ్చేసేవాళ్ళం. Because మనకి ఒక్కసారి వాడితే మళ్ళీ వెంటనే మనకి రాదు, ఒక టూ త్రీ ఇయర్స్ దాకా మనకి ఆ ప్రాబ్లం రాదు. సో అందుకనే మేము ఎక్కువ హోమియోపతి ఈయన దగ్గర యూస్ చేస్తూ ఉంటాము.
అండ్ ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర అయ్యింది. సో ఇప్పుడు ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇవాళ ఏంటో అన్నీ డబల్ డబల్ పనులు అవుతున్నాయి. ఆల్రెడీ ఇక్కడికి వచ్చాము, అప్పుడు డాక్టర్ రాలేదని చెప్పి అటు వెళ్ళాము. అక్కడికి వెళ్తే అక్కడ కూడా డాక్టర్ రాలేదని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి కొంచెం టీ తాగేసి బిస్కెట్స్ తిని మళ్ళీ వచ్చాము. సరే అని చెప్పి ఫస్ట్ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో ఆఫ్టర్ సెవెన్ రండి అని చెప్పారు. సరే అని చెప్పి ఇటు వచ్చాము. ఇంకా ఇటు వచ్చి స్లిప్ ఇచ్చి రాయించుకొని చూపించినప్పుడు ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ అయింది. ఇంకా ఇప్పుడే వర్క్ అయింది ఇక్కడ. అండ్ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అటు వెళ్తున్నాము.
అండ్ హాస్పిటల్ అంటేనే వెయిటింగ్, ఇంకా తప్పదు. బట్ ఇందాక హోమియోపతి హాస్పిటల్లో దాదాపుగా మేము ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా వెయిట్ చేసాము. అండ్ మొత్తం కలిపి వన్ అవర్ పైన అయ్యింది అక్కడ. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో హాస్పిటల్కి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డాక్టర్స్ గవర్నమెంట్ డాక్టర్స్ అని చెప్పాను కదా, సో వాళ్ళైతే బాగా చూస్తున్నారు అన్నారు. మేమైతే ఇప్పటిదాకా రాలేదు, this is the first time. Mummy ఇంతకుముందు ఇంకో చోట చూపించుకునేవాళ్ళు. అండ్ ఆ హాస్పిటల్లో ప్రాబ్లం ఏంటంటే అక్కడ నర్సెస్ సరిగ్గా పట్టించుకోరు అండ్ సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. అండ్ డాక్టర్ అయితే ఎక్సలెంట్ బాగా చూస్తారు, బట్ మనకి టైమింగ్స్ సెట్ అవ్వట్లేదు. అండ్ వెయిటింగ్ అయితే దాదాపుగా మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ దాకా అక్కడే సరిపోతుంది. సో మమ్మీ ఒక్కళ్ళే ఉంటే కొంచెం కష్టము, నేను లేనప్పుడైనా చూపించుకోవాలి బెటర్ అంటే ఇంకా అదే టైంలో మేము డాక్టర్ని మారుద్దాం అనుకుంటున్నాము. అదే టైంలో ఇలా తెలిసింది ఈయన బాగా చూస్తున్నారని చెప్పి సరే చూపించుకుందాం అని చెప్పేసి ఇంకా ఈయన దగ్గరికి అయితే వచ్చాము.
ఇవాళ మార్నింగ్ నుంచి బయటికి రావటము వెళ్ళడము సరిపోతుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అయ్యింది. ఇంకా జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఇక్కడ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇంకో హాస్పిటల్కి వెళ్ళాలి. సో అది చూస్తున్నాము. మమ్మీకి కొంచెం టీత్ ప్రాబ్లం ఉంది, అది కూడా చూపించేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావు అని అంటూ ఉన్నారు. సో ఇంకా అందుకని చూపిద్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం. ఇంకా ఇక్కడితో లాస్ట్ మెడికల్స్ అన్నీ. నేను మహా అయితే ఇంకా వన్ వీక్లో వెళ్ళిపోతానేమో అని చెప్పి మా అమ్మ టెన్షన్. ఇన్నాళ్ళు ఇక్కడ ఉన్నాను కదా ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, సరే వెళ్ళే ముందు చూపించుకుందామా అని చెప్పేసి ఇంకా అట్లా అనుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే మాకు మార్నింగ్ ట్వెల్వ్కి అనేది మేము భోజనం చేసేస్తాం, మార్నింగ్ ట్వెల్వ్కి. ఇంకా తర్వాత ఇంకా స్నాక్స్ ఏదైనా ఆకలి స్నాక్స్, డ్రింక్, జ్యూస్ అలా ఏదో తాగుతూ ఉంటాం. ఇప్పుడు మార్నింగ్ ట్వెల్వ్ తినేసిన తర్వాత అప్పటి నుంచి బయట తిరుగుతూనే ఉన్నాం ఏదో పని మీద. ఇద్దరికి ఆకలి వేస్తుంది, ఇప్పుడు ఎయిట్ అయిపోయింది, ఇద్దరికి ఆకలి వేస్తుంది. సరే అన్న ఇంకా ఈ మెడికల్ పని అయిపోయాక ఇంకా చూపించుకున్న తర్వాత వెళ్దామమ్మా, ఇక్కడ పక్కన టిఫిన్ ఉంటుంది కదా, సో అటు వెళ్దామన్నా. అండ్ అక్కడ కూడా అది ఎమరాల్డ్ అనమాట, చాలామంది తెలిసే ఉంటుంది, అదే పేరుతో చాలా షాప్స్ ఉంటాయి ఎమరాల్డ్ అని. అక్కడ ఓన్లీ ఆర్గానిక్ లాగా ఉంటుంది, నో మైదా నో ఆయిల్, అలా ఫ్యాట్ అనేది ఎక్కువ ఉండదు. ఇంకా దానికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. సో చూద్దాం, ముందు ఈ పని అవ్వాలి కదా.
అండ్ కరెక్ట్గా ఈ డెంటల్ హాస్పిటల్కి వచ్చి నేను ఆ వీడియో షూట్ చేసి లోపలికి అడుగు పెట్టానో లేదో నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది. సో ఈ వీడియోస్ అన్నీ ఎలా తీసాను అనుకోమాకండి, ఇవన్నీ మమ్మీ దాంట్లో తీసాను, బట్ అంత క్లారిటీ లేదు నాకు తెలుసు, బట్ మీకు కూడా జస్ట్ చూపిద్దామని చెప్పేసి తీస్తున్నాను. అండ్ ఇక్కడ ఫుడ్ అయితే మనకి చాలా బాగుంటుంది, అంత ఆర్గానిక్ లాగా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ మా అమ్మ అయితే రాగి దోశ ఆర్డర్ చేశారు. అండ్ ఎలా ఉంటుంది ఏంటో అనుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ నేను వచ్చేసి వెన్న దోశ ఆర్డర్ చేశా, రెండు టేస్ట్ అయితే అద్భుతం అద్భుతం, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడితో మా డే వ్లాగ్ అయితే గడిచింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పేయండి. And stay tune for next video. Bye bye.